హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి కేజీ పిండితో గవ్వలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. కొత్తగా చేసేవారు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఇందులో పక్కా కొలతలతో చెప్తాను. ఒకవేళ తెలియని వాళ్ళైతే ట్రై చేయండి. మొత్తం వీడియోలో క్లారిటీగా చూపించబోతున్నాను. గవ్వల తయారీ విధానం చూద్దామండి. ముందుగా మైదా పిండి తీసుకోవాలి. కేజీ మైదా పిండి తీసుకున్నాను. ఇప్పుడు కేజీ లెక్క కాకుండా ఒక గ్లాస్ తీసుకొని 4 గ్లాసుల మైదా పిండి అనమాట. ఈ గ్లాస్తో 4 గ్లాసులు తీసుకున్నాను. అదే గ్లాస్తోని పావులో సగం గోధుమ నూక, అంటే అర గ్లాసు గోధుమ నూక తీసుకోవాలి. మరీ ఎక్కువగా వేసారనుకోండి ఆయిల్ ఎక్కువ. గోధుమ నూక వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు నేను ఒక పావు కప్పు నెయ్యి తీసుకుంటున్నాను. ఈ నెయ్యికి బదులు మీరు నూనె కూడా వాడుకోవచ్చండి. రెండిట్లో ఏది వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు పావు కప్పు నెయ్యి వేడి చేసుకొని వేసుకోండి. ఇలా వేడి చేసి వేయడంలో పిండి అంతా బాగా పడుతుందన్నమాట. ఇప్పుడు నెయ్యి బాగా వేడైంది కదా, వేడిగా ఉన్న నెయ్యి పిండిలో వేసేసుకోండి. ఇలా వేసేసుకొని పిండి బాగా రబ్ చేస్తూ కలుపుకోండి. పిండికి నెయ్యి అంతా పట్టాలన్నమాట. మనం ఇందులో పాకం పట్టకుండా డైరెక్ట్గా పంచదార వేసి చేస్తున్నామండి. పాకం పట్టే పని కూడా లేదు. ఇప్పుడు ఇలా సరిపోయింది కదా, నెయ్యి కరెక్ట్గా సరిపోయింది. లేదు సరిపోలేదు అనుకుంటే మీరు ఇంకొంచెం వేసుకోవచ్చండి. ఇప్పుడు పంచదార తీసుకోవాలి. అదే గ్లాస్తోని పావు పంచదార, అంటే హెల్త్గా ఉంది కదా, పావు కేజీ అనమాట. నెక్స్ట్ ఇంకొక 2-3 స్పూన్లు తక్కువ పంచదార వేసుకోవాలి. కరెక్ట్గా కొలతండి. ఒకవేళ తీపి ఎక్కువగా అయిపోయిందంటే 2 స్పూన్లు తగ్గించుకోండి. 2 స్పూన్లు 2 యాలకులు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మెత్తగా మిక్సీ పట్టేసుకుంటే మనం కలిపేటప్పుడు మన పిండి అనేది జారవకుండా ఉంటుందండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకుని పంచదార ఇందులో వేసేసుకోండి. వేసుకొని పంచదార కూడా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇదంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఏ స్వీట్ చేసినా తీపి అనేది ఉన్నా కూడా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. చిటికెడు సాల్ట్ వేసుకోండి, మరి ఎక్కువ వేయమాకండి, మళ్ళీ ఉప్పు ఉప్పుగా ఉంటుంది. చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. చిటికెడు వేసుకున్న తర్వాత నీళ్ళు ఇలా చిలకరించుకొని మనం కలుపుకోవాలన్నమాట. చిలకరిస్తూ కలుపుకోకపోతే ఒకేసారి వేసాం అనుకోండి, పంచదార అనేది మెల్ట్ అయిపోయి జారైపోతుందండి. కొంచెం గట్టిగా ఉన్నట్టే కలుపుకోవాలి. మొత్తం కలిపేసాను చూసారా, ఇంత గట్టిగా ఉండాలన్నమాట. ఇలా గట్టిగా ఉన్నట్టు కలుపుకొని సరే ఇలా ఉండాలి. ఇలా ఉన్న తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. 10 నిమిషాలు అనేది మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు మూత తీసి చూద్దాం. 10 నిమిషాల తర్వాత ఇంకా చూసారా, నూక అనేది నానిపోయి బాగా సెట్ అయింది. కొంచెం పిండి పక్కన పెట్టుకొని నెక్స్ట్ పిండి మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఎందుకంటే ఆరిపోతే మళ్ళీ గవ్వలు అనేవి కరెక్ట్గా రావన్నమాట. ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. చిన్న బాల్స్ చేసుకోవాలి. పెద్దవి చేస్తే మటుకు మనకు గవ్వలు కరెక్ట్గా రావు, వేగేటప్పుడు కూడా పచ్చి పచ్చిగా ఉంటాయన్నమాట. నేను చూపిస్తే విధంగా ఇవన్నీ ఇలా చేసేసుకోండి. కొంచెం ఎక్కువ క్వాంటిటీ కాబట్టి కొంచెం తొందరగా చేసుకుంటే టైం అనేది సరిపోతుంది. నెక్స్ట్ ఇలా గవ్వలది నాకు ఇంట్లో ఇలా చెక్కలాడిది ఉందండి. ఒకవేళ లేదు అనుకుంటే మీరు దువ్వెనతో చేసుకోవచ్చు. లేదంటే మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు మన స్ట్రైనర్ తీసుకుంటాం కదా, దాంతో నేను చేసుకోవచ్చండి. ఇలా చిన్న బాల్స్ చేయడం వల్ల గవ్వలు అనేవి కరెక్ట్గా వస్తున్నాయి చూసారా, చాలా బాగుంటాయి వేగేటప్పుడు. ఇవన్నీ చేసి పెట్టేశాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా పెట్టేశానండి.
ఇవన్నీ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఒకదాని మీద ఒకటి ఉన్నా కూడా ఏమీ అంటుకోవండి, అలా ఉండాలి. ఇప్పుడు ఆయిల్ వేడైందో లేదో చూద్దాం. ఆయిల్ అనేది వేడవ్వలేదు, కొంచెం మీడియం హీట్ అయిన తర్వాత వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆయిల్ వేడైంది, వేడైన తర్వాత వేసుకోవాలి. నేను కొద్దిగా పెద్ద కళాయిలో వేసేస్తున్నాను, కొంచెం తొందరగా అవుతుందని. ఇందులో పంచదార వేసాం కాబట్టి బేగా రంగు అనేది వచ్చేస్తాయండి. మీడియంలో పెట్టి దగ్గరుండి వేయించుకోండి. మీడియంలో పెట్టి వేయించుకోవాలి, ఎక్కువగా మాడిపోతే వరకు టేస్ట్ అయితే అంత బాగోదు. ఇప్పుడు మంచి కలర్ వచ్చే వరకు వేయించేసాను. తీసేసి నేను స్ట్రైనర్లో వేసేస్తున్నాను. తీసేయడం ఇంకా ఇంకా రంగు వచ్చాయనుకోండి, ఇంకా తీసేటప్పటికి నల్లగా అయిపోతాయి అనమాట. ఇప్పుడు తీసేస్తున్నాను. కేజీ పిండితో చేసినా ఏ పిండితో చేసినా కరెక్ట్గా కొలతలు చేసుకున్నాం అనుకోండి, మంచిగా గవ్వలు అనేవి రెడీ అయిపోతాయి. కొత్తగా చేసేవారు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. పాకం పట్టే పని లేకుండా డైరెక్ట్గా పంచదార వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. వేడిగా ఉన్నప్పుడైతే మెత్తగా ఉంటాయండి, చల్లారిన తర్వాత క్రంచీగా అవుతాయి. ఎప్పుడు గవ్వలు చేసినా మనం ఇదే క్వాంటిటీలో ఇదే ప్రాసెస్లో చేసుకున్నాం అనుకోండి, కరెక్ట్గా వస్తాయన్నమాట. నేను మొత్తం అన్నీ వేసి మీకు చూపిస్తాను చూడండి. ఒకటి ఇరుపు కూడా చూపిస్తాను, ఎలా వచ్చిందనేది చూసుకోండి. మొత్తం అన్నీ చేసేసాను. నాకైతే పళ్ళెం నిండా గవ్వలనే వచ్చాయి. చిన్న సైజ్ చేశాను కాబట్టి చాలా క్రంచీగా కూడా వచ్చాయి. ఒకటి విరిపి కూడా చూపిస్తాను చూడండి, ఎంత క్రంచీగా వచ్చాయంటే తింటుంటే నోట్లో అలా కరిగిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.